ఓం నమ శివాయ. అందరికీ మెయిన్గా ఆడవారికి ఉన్న పెద్ద డౌట్ ఏంటంటే, చాలామందికి శివరాత్రి టైంలో కానీ పండగల టైంలో కానీ పీరియడ్ వస్తే ఏం చేయాలి? మెయిన్గా ఇప్పుడు శివరాత్రి కదా, శివరాత్రి ఎవ్వరు మిస్ చేసుకోవాలనుకోరు, చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా. సో ఏంటంటే శివరాత్రికి పీరియడ్స్ వస్తే ఏంటి ప్రాబ్లం, ఏ విధంగా ఇంట్లో పూజలు చేసుకోవచ్చా, పూజ చేసుకోరాదా, టెంపుల్కి వెళ్ళొచ్చా, మరి జాగరణ దీపం పెట్టొచ్చా పెట్టొద్దా, లేకపోతే మేము జాగరణ చేయాలా వద్దా, మేము ఉపవాస దీక్ష ఎట్లా చేసుకోవాలి, శివుడిని ఎట్లా అభిషేకం చేసుకోవాలి, ఇవన్నీ ప్రశ్నలు వాళ్ళ లోపల ఉంటాయన్నమాట. పీరియడ్ వచ్చిన వాళ్ళు, పీరియడ్లో అంటే వస్తుంది అని అనుకున్న వాళ్ళు, అంటే ఇంకా ఫోర్ ఫైవ్ డేస్లో ఉంది కదా శివరాత్రి, అట్లాంటి వాళ్ళకు నేను ఏంటంటే మీ ప్రాబ్లం, మీకు ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను ఈ వీడియోలో. ఇప్పుడు సండే రోజు మనకు ఆదివారం రోజు శివరాత్రి వస్తుంది. ఆదివారమా సోమవారమా అని డౌట్ కూడా చాలామందికి ఉంది. శివరాత్రి అయితే ఆదివారమే, శివరాత్రి కాబట్టి శివుడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవం జరుగుతుంది కాబట్టి ఆదివారం రోజే శివరాత్రి జరుపుకోవాలి. జాగరణ కూడా ఆదివారం రోజే ఉండాలన్నమాట. అండ్ సోమవారం రోజు ఉపవాసాలు విడుస్తామన్నమాట. అంటే జాగరణ నుండి మనము ఉపవాసం విడిచి శివుడికి మళ్ళీ అభిషేకం అవన్నీ చేసుకొని తెల్లారి మనం ఒక పొద్దు ఇడుస్తాము. అయితే శివరాత్రి వరకు ఎవరికైనా పీరియడ్స్ ఉంటే, ఆ రోజే పీరియడ్ వచ్చి ఉంటే, ముందు త్రీ ఫోర్ డేస్ పీరియడ్స్ ఉంటే యాక్చువల్గా ఫోర్త్ డే నుంచి తప్పు లేదంటారు. నాలుగవ రోజు నందదీపం పెట్టొచ్చు అంటారనమాట. కాకపోతే దేవుడి రూమ్లోకి వెళ్ళొద్దు ఇఫ్ ఇంకా బ్లీడింగ్ ఏమైనా కంటిన్యూ ఉంటే. కాకపోతే శివరాత్రికి ఏంటంటే శివుడికి ఈ జాగరణం ఎవరికైతే ఉన్నదో ముట్టు అంటూ అనేది ఉన్నప్పుడు కూడా శివుడికి మనము పూజ చేసుకోవచ్చు. అది కాకపోతే పూజా రూమ్లో కాదు, బయట ఒక ప్లేస్లో ఒక చిన్నగా మన ఏ విధంగా అంటే శివుడు ఉన్నాడని భావించి దీపాన్ని పెట్టుకోవాలన్నమాట. మన ఆత్మలో శివునికి నామస్మరణ చేసుకోవాలి. మెయిన్గా శివుడిని మనము ఆత్మ అంటే మనం లోపలనే శివుడిని ఊహించుకొని శివుడికి నామస్మరణ, జపము, నామము, మంత్రము ఏమన్నా ఉంటే పట్టించుకోవాలన్నమాట. శివరాత్రి జాగరణ దీపం పెట్టొచ్చు, దాన్ని మాత్రం పడగొట్టుకోవద్దనమాట. మీకు ఎవరైనా చనిపోయి అంటే నార్మల్గా ఎవరైనా సృష్టి చని కొందరు కొందరు శివరాత్రి ముందు రోజు అట్లా చనిపోవడం కానీ, శివరాత్రి రోజు చనిపోవడం కానీ అట్లా చాలా సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి జరుగుతూ ఉంటుంది అనమాట. అట్లాంటప్పుడు కూడా మనకు అప్పుడు ముట్టు అంటూ సృష్టి ఇవన్నీ ఉంటాయి కదా, అట్లాంటి సిచ్యువేషన్లో కూడా శివుడికి దీపం పెట్టొచ్చు. కాకపోతే అది పూజా మందిరంలోకి కానీ, దేవుడి గుడిలోకి కానీ, అభిషేకాలు కానీ అట్లాంటి వాటిలో పాల్గొనొద్దు. శివుడు నీ కోసం అంటే మన కోసం కాబట్టి శివుడి కోసం మనం, మన కోసం శివుడిని మన భక్తిని చూపించుకోవాలి. కాబట్టి శివుడి మీద ప్రేమ భక్తి మనకి ఎంత ఉన్నదో మన మనసు ద్వారా అంటే నామ నామం జపించుకోవడం, మనసులో శివుడిని ఆరాధించుకోవడం, భక్తితో శివుడికి దీపం పెట్టుకోవచ్చు అనమాట. ఆ దీపం పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ డే అవి అందరితో పాటు అంటే ఇఫ్ మీకు పీరియడ్ ఉంటే మాత్రం అందరితో పాటు మళ్ళీ కలవద్దు. అవి ఒక ప్లేస్లో మీరు ఒక చిన్న పీఠం లాంటిది పెట్టుకొని దానికి శివుడికి నార్మల్గా మనము జాగరణ దీపం, అఖండ దీపం పెట్టుకుంటాం కదా, అట్లా పెట్టుకొని అఖండ దీపం నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ పూజ అయ్యే వరకు ఉంటుంది కదా, అన్నీ సేమ్ చేసుకోవచ్చు, ఒక పొద్దు ఉండొచ్చు. లేదు నా హెల్త్ మొత్తమే బాగాలేదు అని అంటే అదంతా మీ ఇష్టం. ఇంకా నాకు అన్నీ చేయాలని ఉంది, కాకపోతే నాకు పీరియడ్ ఉంది, లేకపోతే అంటుంది ఇంకేమో ఉంది ఇంకేముందా అని ఉంటారు కదా, ఇంట్లో పెట్టనివ్వరు కదా, అట్లాంటప్పుడు ఇట్లా పక్కకు పెట్టుకోవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో యాక్సెప్ట్ చేయకపోతే యాక్సెప్ట్ చేయకపోతే అంత బాధపడుతూ చేయడం కంటే మనసు మనసులో శివుడికి పూజ జపం నామం అనేది చేసుకోండి. శివుడు మనసు కారకుడు, మన మనసులోనే ఉంటాడనమాట. శివుడికి మన భక్తి అనేది ఆటోమేటిక్గా శివుడి దగ్గరికి చేరుతుంది. ఎందుకంటే శివుడు మనము మనస్సులో ఎంత మంచిగా మనము శివుడిని ఆరాధించుకుంటే ఆయనకు అంత ఇష్టం అన్నమాట. నాకు తెలిసిన విధానం అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఎవ్వరు మాత్రం బాధపడకండి. ఎవరు మాత్రం శివుడికి పూజ చేయలేకపోయినా, అభిషేకం అర్చనలు చేయలేకపోయినా, టెంపుల్ పోలేకపోయినా అదంతా ఏం అవసరం లేదు. వీలైతే ఆ విధంగా చేయొచ్చు, వీలు పడనప్పుడు ఈ విధంగా చేయొచ్చు అనమాట. అంతేకాని మీరేం బాధపడొద్దు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు అడగండి. Thank you for watching.